వాడు గెలిచి ఏం చేసిండు మాకు అందరికి?
మీకు ఆరు గ్యారెంటీలు ఇస్తున్నా అంటారు, మంచిగానే అందరు అమ్మలకు ఆరు ఆరు గ్యారెంటీలు ఇస్తున్నా
ఏ ఆధార్ కార్డు ఇచ్చిండు? ఏ ఎవడన్నాడు? వాడన్నాడా? వాడు మా ముఖడు ముంగడు తీసుకురామని చెప్పుతో కొడతాం. చెప్పు ఇడిచి ఆ మెడల వేసి చెప్పుల దండ వేసి ఊరల్లో వేసి పెడతాం.
అనొద్దు. కానీ మీకు
అట్లా అన్నది కాదన్నా, మాకెంత బాధ అవుతుంది. మేము కూలీనాలు చేసుకొని కూడా మాకు కూలి కూడా లేదు తెలుసా. మేము ఎంత గరీబ్గా ఉంటున్నామో మాకు తెలుసు. ఆ ఆడోళ్ళు అసలు జనాలు సస్తుర్రు. సస్తుంటే కూడా వాడి కళ్ళల్లో మట్టి పోసుకున్నాడా, మన్ను పోసుకున్నాడా, దుమ్ము పోసుకున్నాడా? వాడు ఒక్కడు మంచిగా ఉంటే చాలా. మేము బాగా మేము బాగుపడదా?
అది కాదమ్మా, ఇప్పుడు మీరు అప్లికేషన్ పెట్టుకురా? అప్లికేషన్ పెట్టుకురా?
అన్ని అప్లికేషన్ అయినా అన్ని
ఏమన్నారు అధికారులు? ఏమన్నారు?
లేదు, మేము మాకు మాకు అవసరమే లేదు. ఆ ఏంది వాడు ఇయ్యడు, వాడు చేయడు, అందరు ఎందుకు పెట్టిర్రు అని అందరు అంటారు. మా KCR ఉన్నప్పుడు అన్న మాకు కొంచెం నాకు కూడు, మా కడుపు కూడు ఉన్నది. ఆ ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నామని నూకలు బియ్యం ఇస్తుండు. ఆ ఆధార్ కార్డులు అది రేషన్ కార్డులు ఇస్తాను, రేషన్ కార్డులు లేడు. ఆ ఇచ్చిన వాళ్ళ ఉన్న వాళ్ళకి ఇస్తుండు, లేని వాళ్ళకి ఏం చేస్తున్నాడు? ఏం చేసిండు? ఆ ఓట్లు వేసుకుంటే చాలా నేను గెలిచినా నేను రుబాబు అని వాడు రుబాబు ఉంటే చాలా వాని ఇంట్లో డబ్బు పెట్టుకొని వాడు వాడు వాని పెళ్ళము వాని పిల్లలు చక్కగా ఉంటే చాలా ప్రజలు మంచిగా ఉండద్దా?
ఇక్కడ ఎవరు గెలుస్తారు అనుకుంటారు? కారు గెలుస్తారు అనుకుంటారా? చేకూర్తు గెలుస్తారా?
మా కేసీఆరే గెలవాలి, KCR మా ముందుకు రావాలి, KCR మాకు కావాలి, KCR మాకు కావాలి. వాడు వాడు వచ్చిండు అనుకో, వాడు చెప్పు చెప్పు మెడకేసి ఆడల్లో కొడతారు, ఆడల్లో కొడతారు చెప్పు మెడకేసి. మా KCR మాకు ముందుకు రావాలి, మాకు ఫ్రీగా నల్లలేసిండు, మాకు అన్ని చేసిండు. KCR మా ముంగటికి రావాలి.